ఈ వీడియోలో vedha 99 అనే హైబ్రిడ్ మిరప రకం గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. ఈ రకంలో మొక్క ఎదుగుదల ఎలా ఉంటుంది, కాయ పొడవు మరియు కాయ బరువు ఎలా ఉంటుంది, ఒక ఎకరానికి ఎన్ని క్వింటాళ్ళ దిగుబడిని ఇస్తుంది, ఈ రకం ఎలాంటి రోగాలను తెగుళ్లను తట్టుకుంటుంది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా విత్తన ఎంపిక అనేది మన ప్రాంతానికి అనుకూలంగా ఉండి రోగాలను తెగుళ్లను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే విత్తన రకాన్ని రైతులు ఎంచుకోవలసి ఉంటుంది. vedha 99 ఇది హైబ్రిడ్ మిరప రకము. ఈ రకంలో మొక్క గుబురుగా వస్తుంది. మొక్క క్రింది నుండి చివరి వరకు సైడు కొమ్మలతోని అధిక పూత కాతతోని మొక్కలు గుబురుగా ఉండి అల్లుకపోతాయి. ఈ రకంలో కాయలు అనేటివి పొడవుగా ఉండి సన్నగా ఉండి మార్కెట్లో మంచి జెండాపాట ధరతో అమ్ముడుపోయే మిరప రకము ఇది. దీని యొక్క కాయ పొడవు 9 నుండి 10 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. కాయ ఎడల్పు 0.8 నుండి 1 సెంటీమీటర్ వరకు ఉండి కాయలు అనేటి మంచి బరువుగా ఉంటాయి. ఒక్కొక్క కాయలో 100 నుండి 150 వరకు గింజలు అనేటివి ఉంటాయి. ఈ రకం అనేది ఎండుమిర్చి మరియు పచ్చిమిర్చికి అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క కారము ఘాటుగా ఉంటుంది. ఇది వైరస్ మరియు కొన్ని రకాల చీడపీడలను సమర్థవంతంగా తట్టుకొని ఒక ఎకరానికి 30 నుండి 40 క్వింటాళ్ళ దిగుబడినిచ్చే మిరప రకము. ఏపీ మరియు టిఎస్ ఈ రెండు రాష్ట్రాల్లో vedha 99 అనేది అధిక దిగుబడి ఇస్తున్నట్లుగా చాలామంది రైతులు చెప్తున్నారు. ఈ రకంలో పూతరాల స్వభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ రకం అనేది మార్కెట్లో జెండాపాట ధరతో అమ్ముడుపోవడంతో పాటు ఈ రకం అనేది వైరస్ని సమర్థవంతంగా తట్టుకుంటుంది.
ముందు ముందు ఈ ఛానల్లో అన్ని పంటలలో వచ్చే సమస్యలపైన మరియు పురుగు మందులపైన, తెగుళ్ళ మందులపైన రివ్యూ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. hmr Telugu agriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.